ఈ రా కదిలినాలో ఇరవై ఐదు జిల్లాల్లో ఇరవై ఐదు మీటింగ్లు పెట్టాలనుకున్నాను ఇప్పటికే ఇరవై నాలుగు పూర్తయిన ఇది ఇరవై నాలుగో మీటింగ్ నాలుగో తారీఖున అనంతపూర్లో పెడితే ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది నా ఆలోచన ఉంటే ఇప్పుడు నాయకులందరూ మాట్లాడారు పల్నాడు ఏ విధంగా ఇబ్బంది పడుతుందో అభివృద్ది ఎట్లాగిపోయిందో చెప్పారు లావు కృష్ణదేవరాయలు గారు ఇంకొక మాట ముందుకెళ్లి వరికి పొడి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీన్ని పూర్తి చేయాలని దానికి కావలసిన క్లియరెన్స్లన్నీ తీసుకొచ్చాడు నేను హామీ ఇస్తున్న నిధులు ఇచ్చి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం అభివృద్ధి అంటే దానికి మారు పేరు తెలుగుదేశం పార్టీ విధ్వంసం అంటే దానికి ప్రతి రూపమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వస్తే మనసంతా భారంగా ఉంది దానికి కారణం నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళని నాయకుల్ని పోగొట్టుకున్నాను మనమందరం కూడా పల్లాటి పులి అని పిలువబడి కోడెళ్ల శివప్రసాద్ మానసికంగా వేధించి ఇబ్బంది పెట్టి కడకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడే ఎంతో మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ జెండా కోసం బలైపోయారు వాళ్ళల్లో మీరు చూస్తే చంద్రయ్య చంద్రయ్యని జై జగనను నిన్ను వదిలిపెడతామంటే నా ప్రాణం పోయినా పర్వాలేదని జై చంద్రబాబు జై తెలుగుదేశాన్ని ప్రాణం వదిలిపెట్టాడు తమిళలో అలాంటి కార్యకర్త నా జీవితంలో మరిచిపోతానా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను నేరుగా వచ్చి పాడి మోశాను మళ్లీ చెప్తున్నా నా నా శరీరంలో ప్రతి అణువు నాకు గుర్తు చేస్తుంది చంద్రయ్య మరణం ఏ విధంగా జరిగిందో కబద్దార్ గుర్తు పెట్టుకోండి నేను కన్నెర్ర చేస్తే మీరు ఇంట్లో నుంచి బయట రాలేరు అవునా కాదా అవునా కాదా జంగ జంగమహేశ్వర బాడులో ప్రాణాలు తీస్తారని తెలిసిన పార్టీ జెండా వదలనటువంటి జల్లయ్య గుర్తుకొస్తాడు పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చిన తాచేపల్లి మండలం పెదగారుల పాటుకు చెందిన పురంశెట్టి అంకులు గుర్తుకొస్తారు